అందరికీ ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా మిత్రులకు ఫోటో జర్నలిస్టులకు మరియు విలేకరులందరికీ అడ్వాన్స్గా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అదేవిధంగా ఈరోజు స్వామి వివేకానంద గారి నూట అరవై ఒక్క జయంతి సందర్భంగా జాతీయ యువజన దినోత్సవం ఆ సందర్భంగా కూడా మీకు నమస్కారాలు అభి శుభాభివందనలు పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజు మా గురువు ఈ కళాశాల స్థాపనకు మరియు నా అభివృద్ధికి అన్నీ తానై నిలిచిన శ్రీ స్వర్గీయ రెడ్డి గారి ఎనభై రెండవ జయంతి హైదరాబాద్ నగరంలో పివి నరసింహారావు ఘాటు పక్కల రెడ్డి గారి పేర ప్రభుత్వం కేటాయించిన స్థలంలో స్ఫూర్తి స్థల్గా అంటే పెద్ద పెద్దలకు వాళ్ళ యొక్క సమాధుల దగ్గర వారి కేటాయించిన ప్లేసుల్లో ఏదో ఒక నామకరణం చేస్తారు కుటుంబ సభ్యులు రెడ్డి గారి ఫౌండేషన్ జేపీ ఫౌండేషన్ కలిసి స్ఫూర్తి స్థలుగా దాన్ని నిర్ణయించడం జరిగింది ఆ కట్టడాన్ని పదహారు తారీఖు రోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క గారి చేతుల మీదుగా రాష్ట్ర ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు అయితే జిల్లాలో మాడుగుల తర్వాత ఈ రాష్ట్రంలోనే ఎక్కడా విగ్రహం లేదు కాబట్టి మన జయప్రకాష్ నారాయణ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో పదకొండు పది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం రోజు గౌరవ వెంకయ్యనాయుడు గారు మాజీ రాష్ట్ర ఉపరాష్ట్రపతి గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది ఈరోజు అంటే మనం పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజు జయపాల్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా మళ్ళొక్కసారి రెడ్డి గారి వ్యక్తిగత అభిమానులకు పార్టీలకు అతీతంగా అందరూ నాయకులకు వారు ఎందుకంటే జనతాదళ్ళలో జనతా పరివార్లో ఉన్నప్పుడు చాలామందితో అనుబంధం కాంగ్రెస్లో యువకుడుగా ఉన్నప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు మళ్ళీ తర్వాత కేంద్ర మంత్రిగా పది సంవత్సరాలు కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ వారికి జనతా పరివారికి మిత్రపక్షంగా ఉన్నప్పుడు టీడీపీతో సఖ్యతగా ఉన్నారు కాబట్టి టీడీపీ వారికి ఈ రాష్ట్ర ఉద్యమంలో కేసీఆర్ గారికి రెడ్డి గారు వ్యక్తిగత మిత్రులు ఢిల్లీలో ఎన్నో సందర్భాల్లో వారు రాష్ట్ర సాధనలో చర్చించుకునేవారు కాబట్టి టీఆర్ఎస్ శ్రేణులు అందరికి కూడా ముఖ్యంగా ఉభయ కమ్యూనిస్టులు వారు కూడా రెడ్డి గారికి చాలా సఖ్యత సన్నిహితులు కాబట్టి పార్టీలకు అతీతంగా ఇంక్లూడింగ్ ఎంఐఎం అందరూ జయపాల్ రెడ్డి అభిమానులందరినీ కూడా ఆ జయంతి ఉత్సవాల్లో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము అయితే ఈసారి ఒక ప్రత్యేకత ఏంటంటే స్ఫూర్తి అనగా ఇన్స్పిరేషన్ జయపాల్ రెడ్డి తన అంగవైకల్యాన్ని అధిగమించి అంచెలంచెలుగా వెదిగి ఉస్మానియా విశ్వవిద్యాలయపు విద్యార్థి సంఘం నాయకుడుగా అధ్యక్షుడిగా ఎన్నుకోబడి నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేగా నాలుగు సార్లు లోకసభకు రెండుసార్లు రాజ్యసభకు కంటిన్యూస్లీ పది సంవత్సరాలు ఏకదాటిగా కేంద్ర మంత్రి ఉండి ఇన్ని చేసి అందరికీ స్ఫూర్తిగా మిగిలారు ఆ స్ఫూర్తి పేరు మీదే హైదరాబాద్లో స్ఫూర్తి స్థలను నిర్మిస్తున్నారు మహబూబ్ నగర్లో ఇద్దరు వ్యక్తులను తీసుకొచ్చి ఆ రోజు సన్మానం చేయాలనుంది మీ అనుమతితో వారి యొక్క పేర్లను వారి యొక్క చేస్తున్న వృత్తి ఏంటో మీకు తెలియజేస్తా ఇరవై ఐదు వేల నగదు మరియు రెడ్డి స్మారక స్ఫూర్తి అవార్డు వారికి ఇవ్వడం జరుగుతుంది ఈ వ్యక్తి ప్రభులింగ శాస్త్రి గారు వారు అంగవైకల్యం వారు కూడా జయపాలరెడ్డి గారు లాగానే ఇప్పుడు వీల్ చైర్ పైన తన ప్రస్థానం నడుస్తుంది ప్రభుత్వ ఉద్యోగిగా రిటైర్డ్ అయ్యిండు వారి గొప్పతనం ఏంటంటే ఇప్పటి వరకు నలభై ఏడు పుస్తకాలను వారు రచించడం జరిగింది మొదటి పుస్తకాన్ని ఆయన అదృష్టమో మన జిల్లా ప్రజల అదృష్టమో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి కార్యాలయంలో ఆ పుస్తకాన్ని ఆవిష్కరించుడు మనకు తెలియని మన మధ్యలో ఉన్న గొప్ప మహనీయుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా తనికెళ్ళ భరణి గారిని ఒకసారి వీరికి పరిచయం చేసిన వీరొక పుస్తకం ఇచ్చారు రెండోసారి భరణి గారు ఇతన్ని చూస్తేనే ఇతనికి పాదాభివందనం చేసిండు ఎందుకంటే ఆయన మల్టీ డైమెన్షనల్ రైటర్ ఒకరు ఆధ్యాత్మికం ఉంటారు ఒకరు వాస్తవికతకుంటారు ఒకరు నాస్తికతను ఉంటారు కానీ ఈయన డైమెన్షనల్ అన్నీ కలిపిన మహారచయిత అని అట్లా ఆ పెద్దలు ప్రభులింగ శాస్త్రి గారికి ఇరవై ఐదు వేల నగదు పురస్కారం మరియు దాంతోపాటు రెడ్డి స్మారక స్ఫూర్తి అవార్డు ప్రధానం రెండవ వ్యక్తి మీ అందరూ మీ అనుమతితో మీరు అందరూ ఒప్పుకుంటారని భావిస్తున్నా మొన్న ఈ మధ్యకాలంలో మా మిత్రుడు ఒక ఆయన చనిపోతే అంత్యక్రియలతో ఒక ఫ్రెండ్ అడిగిండు అన్నా రమేష్ లేకుంటే మామనార్లో అంత్యక్రియల పరిస్థితి ఏందని అప్పుడు అనిపించింది వీడే కదా నిజమైన స్ఫూర్తి అని మాకు వ్యక్తిగతంగా చాలా దగ్గర సోదర సమానుడు అయినప్పటికీ కూడా రమేష్ కరోనా కష్టకాలంలో ఈ జిల్లాలో మీరందరూ ప్రత్యక్ష సాక్షులు కుటుంబ సభ్యులు కూడా తన సొంత తల్లిదండ్రులను ముట్టుకోలేని పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు కూడా అంత అంత్యక్రియలు చేయలేని సందర్భంలో ఆయన ముందుండి చేసి మహాధైర్యశాలి వాడు వయసులో చిన్నోడైనా రియల్గా అందరికీ స్ఫూర్తి నువ్వు ఏ వ్యాపారం చేస్తున్నావు ఏ వృత్తి అనేది చేసేది పర్ఫెక్ట్గా వేయడానికి రమేష్ నిదర్శనం కాబట్టి ఇద్దరికీ ఈ సంవత్సరం నుంచి నేను ఈ కాలేజు ఈ వ్యవస్థ ఉన్నన్ని రోజులు ప్రతి సంవత్సరం ఇలాగే గుర్తింపబడని గుర్తుకు గుర్తి గుర్తు గుర్తింపుకు నోచుకోలేని మంచి కార్యక్రమాలు చేస్తున్న మన మిత్రులను నెక్స్ట్ టైం మీ సూచన మేరకు కూడా తీసుకొని రాబోయే రోజులు ఇస్తాం అవసరం అనుకుంటే వడదంతి కూడా రెండు ఇస్తాం ఎవ్రీ ఇయరు జయంతికి ఇద్దరిని వడదంతికి ఇద్దరిని మన మధ్యలో ఉండి మనకు స్ఫూర్తిగా మిగిలిన వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని వాళ్ళకి అవార్డులు ఇవ్వాలని నిర్ణయించినాం దీనికి పార్టీలకు అతీతంగా అందరినీ పిలవడం జరిగింది ఉదయం స్థానిక శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఫోన్ చేసే వారికి ఆహ్వానం ఇచ్చాను మాజీ మంత్రులు మిత్రులు శ్రీనివాస్ గౌడ్ గారికి చెప్పడం జరిగింది ఎంపీ గారికి అందరికీ ఈ కాలేజీలో విగ్రహం ఉంది కాబట్టి అభిమానులు ఎవరైనా రావచ్చు పార్టీలకు అతీతంగా కళాశాలకు రాజకీయాలకు సంబంధం లేదు రేపు జరగబోయే స్ఫూర్తి అవార్డును మాత్రం ప్రపంచానికి తెలిసే విధంగా ఎందుకంటే ఒక కాటి కాపర్ లాంటి అంటే చివరికి దహనక్రియలు చేసే ఒక వ్యక్తి యొక్క విలువను ప్రపంచానికి తెలియజేద్దాం అంతే అలాంటి ఎవరు ఏ మంచి కార్యక్రమం చేసినా మీ సహకారం ఉంటుందని మీ ద్వారా సమాజానికి ఒక మంచి సందేశాన్ని అందేశం తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు థ్యాంక్ యూ